మేము ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ కాంప్లెక్స్ లో కలెక్టర్ గారిని కలవడం జరిగింది. భారతీయ జనతా పార్టీ జిల్లా కమిటీ జిల్లా అధ్యక్షులు శ్రీ ధోని శ్రీశైలం గారి ఆధ్వర్యంలో ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు అరిగెల నాగేశ్వరరావు గారు, మల్లికార్జున్ గారు, మా అన్ని మండలాల అధ్యక్షులు, మన మిగతా పుర ప్రముఖులు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినారు. ఒకటే ఆలోచన మాది, ఎటువంటి సంప్రదింపులు లేకుండా లోకల్ కమ్యూనిటీస్ ని సంప్రదించాలని చట్టంలో ఉన్నా గానీ ఎక్కడా గ్రామ సభలు పెట్టకుండా కనీసం స్థానిక ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలు, ఎంపీలకు ఎంపీలకు కనీస సమాచారం ఇవ్వకుండా ఏకపక్షంగా రాష్ట్ర ప్రభుత్వం జీవో నలభై తొమ్మిది కుమ్రం భీం టైగర్ కన్జర్వేషన్ రిజర్వ్ ఏర్పాటు చేస్తూ రెండు నియోజకవర్గాల్లో ఆసిఫాబాద్, సిర్పూర్లోని దాదాపు మూడున్నర లక్షల ఎకరాల ఫారెస్ట్ భూమిని కన్జర్వ్ కన్జర్వేషన్ రిజర్వ్ గా సిఆర్ గా ప్రకటించింది. ఇది పూర్తిగా లోపభూయిష్టంగా ఉన్నది, ఎక్కడ సంప్రదింపులు జరగలేదు. ఇది చట్టానికి విరుద్ధం, సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధం. ఇదివరకే ఈ జిల్లా వెనుకబడిపోయింది, రోడ్లు లేక, రవాణా వ్యవస్థ లేక. ఇక ఇక టైగర్ కన్జర్వేషన్ రిజర్వ్ పేరిట పూర్తిగా గిరిజనులను, గిరిజనేతరుల నోట్ల మట్టి కొట్టే కార్యక్రమం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. వెంటనే ఈ ఆలోచన విరమించుకోవాలి. జీవో నలభై తొమ్మిదిని వెంటనే రద్దు చేయాలి. గిరిజనులు, గిరిజనేతరులకు ఉన్న అపోహలను తొలగించే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఈ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గా ఉన్న జోపు జూపల్లి కృష్ణారావు గారు కానీ కానివ్వండి, జిల్లాకు కొత్తగా నియమితులైన మంత్రి గారు వివేక్ వెంకటస్వామి గారు కానివ్వండి, ఈ విషయంలో చొరవ తీసుకోవాలని నేను భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నా. ఇది ఎందుకంటే ప్రజల ఆగ్రహం కట్టలు తెంచుకునే లోపే ఇవాళ రాజగోండ్ సేవా సమితి ఆధ్వర్యంలో సీనియర్ నాయకులందరూ కూడా ఇదే విషయం మీద కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇది గిరిజనుల సమస్య, గిరిజనేతరుల సమస్య, ఇది బతుకుదెరువు సమస్య, ఈ ప్రాంత అస్తిత్వ సమస్య. ఇది పూర్తిగా టైగర్ కన్జర్వేషన్ రిజర్వ్ లోకి పోతే ఇక్కడ డెవలప్మెంట్ వర్క్స్ పూర్తిగా ఆగిపోతాయి, అభివృద్ధి అనేది పూర్తిగా కుంటుపడుతుంది. మేము ఇంకా యాభై సంవత్సరాలు వెనక్కి పోవాల్సిన పరిస్థితి. ఇదివరకే ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యాల దాష్టీకాలకు ఈ ప్రాంతం బలైపోయింది. ఈ ప్రాంతం పూర్తిగా వెనుకబడ్డది. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం రెండు వేల పద్నాలుగులో వచ్చిన తర్వాత ఈ ప్రాంతం ఇంకా ముందుకు పోకు పోడు పక్కన పెడితే వెనక్కి పోయింది. కాబట్టి ఇకనైనా ఇటువంటి దుందుడుకు చర్యలకు రాష్ట్ర ప్రభుత్వం పాలు పాల్పడద్దు. ఎక్కడికక్కడ నేను ఒకటే కోరుతున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని, స్థానిక సంస్థల ఎన్నికల టైంలో మీరు ఈ జీవో తీసుకొచ్చారంటే మీకు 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 ఎంత ఈ విషయం మీద, ఈ ప్రజల మీద ఎంత చిన్న చూపు ఉన్నది అనేది మనం అర్థం చేసుకోవాలి. సీతక్క గారు మొన్నటి వరకు ఇక్కడ మంత్రిగా ఉండే ఆదివాసీ మహిళ ఏదైనా లాభం చేస్తారు, ఏమన్నా ఈ జిల్లాకి ఏమైనా న్యాయం జరుగుతుంది అని అంటే మాకు పూర్తిగా ఈ జీవో నెంబర్ నలభై తొమ్మిది పేరిట షటగోపం పెట్టి గుండు గీయించి మమ్మల్ని అగాధంలోకి నెట్టి ఆవిడ నిజామాబాద్ జిల్లాకు పోవడం జరిగింది. ఇక మమ్మల్ని పట్టించుకునే నాదుడు ఎవరు ఒకసారి ఆలోచన చేయండి. ఈ జిల్లాకు అభివృద్ధికి నిధులు ఇచ్చే పరిస్థితి లేదు, ఒక డిఎంఎఫ్టి నిధులు లేవు, ఒక సిఎస్ఆర్ నిధులు లేవు. ఎక్కడికెక్కడ ఆర్అండ్బి రోడ్డు ఛిద్రం అయిపోయినాయి, పంచాయతీరాజ్ రోడ్లకు ఎక్కడ మరమ్మతులు చేసే పరిస్థితి లేదు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఇంకా ఈ మాకు మూలిగే నక్క మీద తాటి పండు పడ్డట్టు ఈ జీవో నెంబర్ నలభై తొమ్మిది పేరిట మాకు అన్యాయం చేయవద్దని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని పోయి పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతాం. జీవో నలభై తొమ్మిది వ్యతిరేక ఉద్యమాన్ని తారాస్థాయికి తీసుకొస్తాం. మీరు ప్రజల ఆగ్రహానికి గురికాక ముందే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరవాలి, ప్రభుత్వ పెద్దలు కళ్ళు తెరవాలి, మాకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నా. బోలో భారత్ మాతాకి.